గ్రామ సభలలో ఎంత ఆగమాగం, ఎంత గందరగోళం, ఎంత గరంగరం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. గ్రామ సభలు తీసుకున్నారు, దీనివల్ల ఎంత ఇబ్బంది అవుతుందో చూడరు ఒకసారి. పార్టీకి ఇబ్బంది అవుతుంది, congress పార్టీకి ఇబ్బంది అవుతూ ఉన్నది. శ్రీధర్ బాబు సొంత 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 ఇళ్ళల్లోనే ఇయ్యో ఏం మాట్లాడుతారో చూడరు. ఇక సొంత ఊర్లోనే అనర్ అర్హులకేమో అన్యాయం చేస్తురట, అనర్హులకేమో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తురట. తాగి ఓట్లు వేసిన వాళ్ళకి ఇంకా పథకాలు ఎక్కడి అని చెప్పేసి congress పార్టీ కార్యకర్తల నాయకులు అడుగుతా ఉన్నారట. ఇక ఎక్కడదండి న్యాయం? తాగిపిచ్చింది మీరే, తాగుతుర్రు అనేది మీరే, అంటే దొంగతనం చేయమనే చెప్పేది మీరే, దొంగతనం చేసిండు అనేది మీరే, దొంగ దొంగ అని అరిచేది మీరే. ఎవడు ఏమన్నాడు మిమ్మల్ని? డబ్బులు ఎవడు ఏమన్నాడు మిమ్మల్ని? ఇవాళ తెలంగాణ ప్రజలందరినీ, తెలంగాణ ప్రజల్ని కాదండి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరినీ కూడా మత్తులో మద్యంలో మత్తు మద్యంలో ముంచి మాంసం ముక్కలు ఎరేసి ఇవాళ ఆగం పట్టిస్తుంది. ఆగం పట్టిస్తుంది ఎవరు అని అంటే రాజకీయ నాయకులే అండి. క్లియర్గా రాజకీయ నాయకులే. ఎందుకు అని అంటే వీళ్ళని మత్తులో ముంచి ఓట్లు వేయించుకునే ఓట్లు వేయించుకుందామని చెప్పేసి చూస్తున్నారు వీళ్ళు. మళ్ళీ వీళ్ళు మాట్లాడేటి ఏమో మళ్ళా శ్రీరంగ నీతులు అన్నీ కూడా. ఎవరికి ఉన్నది చిత్తశుద్ధి ఎవరికి ఉందో చెప్పండి? ప్రజలకు నిజంగా ఈ పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకులను పైకి తీసుకొని రావాలి, పేద ప్రజలను పైకి తీసుకొని రావాలి. ఈ మధ్య దిగువ మధ్య తరగతిలో ఉన్నటువంటి పేదలను వారికి ఇల్లు కట్టియాలి, వాళ్లకు నెలసరికి ఇంత ఆమ్దాని వచ్చినట్టుగా చూపియాలి అని ఎవరికి చిత్తశుద్ధి ఉందండి? ఏ ఇసుక క్వారీ ఏడా ఉన్నది, ఏ ఏ మట్టి దిబ్బలు ఏడా ఉన్నాయి, ఎవడు భూములు కబ్జా పెడుతుండో ఆడ మనం ఎంత లాక్కోవాలి, ఎవడు ఏం చేస్తాడు, ఏ కంపెనీలు ఉన్నాయి, ఈ కంపెనీల నుంచి మనకి నెలకి ఎంత వస్తుంది, ఇవే కదండి. నిజంగా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే అయినా, రాష్ట్రంలో ఎక్కడైనా ఏ ఎమ్మెల్యే అయినా, not only Congress, not only B R S అండి, what ever BJP కానీ బీఆర్ఎస్ కానీ congress కానీ ఎవరైనా చిత్తశుద్ధితోటి ఉన్నారా? ఎవరున్నారండి? ఏమున్నా దోపిడీలు, దగాలు, కుమ్మీలు, దుమ్మీలు, ఇవే క్లిస్టర్ క్లియర్గా ఇవే. ఎవరు ఎవరు ప్రజల పక్షాన్ని నిలబడతారు? నువ్వు అంటా అంటే ప్రజలు కూడా అట్లనే తలగబడ్డారు. ఇక అంటేనేమో మళ్ళీ కోపం. కానీ ఏమైతా ఉన్నది, ప్రజలు వాడు ఇచ్చేటటువంటి బీరుకో బిర్యానీకో లేకపోతే ఐదు రూపాయలకో పది రూపాయలకో తీసుకొని ఓటేసారు. వా ఇప్పుడు కొంతమంది నాయకులు అంటున్నారట, ఏ ఏందా మళ్ళీ వచ్చినావు అని అంటే, సార్ నాకు ఈ పని అయితే లేదంటే, ఏ నీకు మన పైసలు ఇత్తుగానే ఓటేసినందుకు ఇక నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చి అడుగుతున్నావు, నాకు గుమ్మకాడికి రావద్దు, ఏ తీసేయమని పంపి బయటికి పంపి అంటున్నారట. ఈ వ్యవస్థ నడుస్తూ ఉన్నది. ఇక ఎట్లా మారుతుందిగా? మీరు ఓటుకు నోటు తీసుకుని ఒకటి బంద్ చేస్తే నువ్వు కాలర్ పట్టుకొని, కాళ్ళ కాళ్ళు కాదు కాళ్ళు పట్టుకొని అడుగుతున్నావు కదా, అయ్యా బాన్సన్ నువ్వు నాకు పంచనిప్పి, అయ్యా బాన్సన్ నాకు ఇది చేయి అని అంటున్నావు కదా, కాలర్ పట్టుకొని అడగాలి.
ఏం రే నీకు ఓటేసినావురా, నువ్వు మాకు పింఛన్లు వస్తలేవు, మాకు ఇల్లు లేదు, మా బడి మా బడికి పోయటానికి పోరానికి బడి లేదు, బడి బ బళ్ళను మూస్తున్నారు మీరు. అవతల అప్పుడేమో వాళ్ళు ఐదు వేల బళ్ళు మూస్తే మీరు మళ్ళీ ఆరు వేల బళ్ళు తయారుగా ఉన్నాయని చెప్పేసి మూస్తాను కానీ మీరు చెప్తున్నారు. మనుషులా దున్నపోతులారా అని కాలర్ పట్టుకొని అడగొచ్చు ఎవరినైనా, ఎందుకంటే రాజ్యాంగం ఆ హక్కు కల్పించింది. వీళ్ళేం వట్టిగా ఇస్తలేదు. ఇది నైతికంగా ప్రతి ఒక్కడికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి మౌలిక వసతులు కల్పించాల్సినటువంటి పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే. మనకు ఉచితంగా పెన్షన్లు ఇస్తున్నాం, ఉచితంగా మీకు ఇది ఇస్తున్నాం, ఉచితంగా అది ఇస్తున్నాం, ఇది ఇలా బాధ్యత. వీళ్ళు ఇది దీనికి మించి ఏం చేస్తారో చెప్పమనండి. ఎవడన్నా ఎన్నికలకు వచ్చినప్పుడు ఓట్లు అడిగినప్పుడు ఇది అడగండి, నువ్వేందా ఇచ్చేది, నీకు ఓటు వేసినా లేకపోయినా ఇస్తావు, ఏ పార్టీ అయినా ఇవ్వాల్సిందే. ఈ పెన్షన్లకో లేకపోతే రేషన్కో లేకపోతే ఈ ఈ వీటికి ఇతర ఇతర బంధులకు వాటికి ఇది కాదండి. దయచేసి ఇది ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ప్రజల్ని ఎక్కడ చైతన్యం చేస్తే, ప్రజలకు ఎక్కడ విద్యాబుద్ధులు చెప్తే, ప్రజలకు ఎక్కడ మౌలిక వసతులు తీరిస్తే ప్రజలు మన మాట వినరు అని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఫిక్స్ అయిపోయి ఇవాళ ప్రజలకు చెప్పవలసిన అంశాలు చెప్పకుండా, ఇవ్వవలసినటువంటి హక్కులు ఇవ్వకుండా, రావాల్సినటువంటి నిధులు ఆపుకుంటా వాడు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇది గ్రామ సభలు. ఈ గ్రామ సభలు ఎందుకు, గ్రామ మీటింగ్లు ఎందుకు, ఇంత ఇంత వివక్షతతోటి గ్రామ సభలపై కాంగ్రెస్ నాయకులు దౌర్జన్యం చేసుకుంటూ మాట్లాడుతున్నటువంటి అంశాలు చూస్తా.